ఉంటారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి దానికి ప్రతి మీటింగ్లో గ్రామ పంచాయతీ పాలక మెంబర్ ఉంటారు ప్రతి దానికి కూడా మీకు న్యాయ కూడా ప్రతి ఒక్కటి అడిగి ఉంటుంది ఇవాళ నేను ముక్కలు గ్రామంలో ఏం పని చేసినా ఏం చేసినా ఇలా పని చేసినా లేదా మూడు ముక్కలు ప్రజలనే కొడుతూ ఏ గల్లీలో సిచిరీలు పోసినా ఏ గల్లీలో డ్రైనేజీలు పోసినా ఏ గదిలో ఇంకేం చేసినా ఇంద్రమకాలనీలో నువ్వు ఇంద్రమకాలి గురించి మాట్లాడుతున్నావు కాలనీ ప్రజలను అడుగు నేను చేసిన అభివృద్ధి చెప్తారు నువ్వు పుజన దగ్గర కుజిన ఎప్పుడు కాదు ఇంద్రమక్కని పోయి సర్పంచ్ ఏ పని చేసినట్టు ప్రజలే చెప్తాను నువ్వు నీ ఐదు సంవత్సరాలల్లా మీ అమ్మ ఎంపీటీసీ ఉండి ముక్కాల్ గ్రామంలో కనీసం ఒక పది లక్షల వర్క్ చేసినావా చూపించు ఎక్కడన్నా ఏ గల్లీకి పని చేసినావు చూపించు నువ్వు ఏ గల్లీలో ఇలా ఉన్నావు ఏ గల్లీలో ఇంద్రమక్కని నీకు ఇవాళ అంటున్నావు ఇలా నీకు ఐదేళ్ళు నీకు నువ్వు అయితే బీజేపీ పార్టీ ఉన్నావో ఆ పార్టీకి ఒక ప్రతినిధి ఉన్నాడు ఆ ప్రతినిధి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఎన్ని డబ్బులు ముక్కాల ఖర్చు పెట్టినావు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎంత అభివృద్ధి చేసినావు కల్ ప్రజలందరికీ గుర్తు ఏ గల్లీలో ఏం పని చేసినావు ఎప్పుడు ఏం పని చేసినావు అభివృద్ధి చేసినావు మరి ఎన్ని ఎన్ని లక్షల పనులు తీసుకొచ్చినావు ఎన్ని కోట్ల పనులు తీసుకొచ్చి ఎన్ని రోడ్లు వచ్చినావు ఎన్ని డ్రైనేజ్ కట్టినావు ఇంకెంత అభివృద్ధి చేసావు ఒక్క నాడు కూడా ఒక గల్లీలో అది కూడా ఎన్ఆర్ఏఎస్ సిసి రోడ్డు ఇంతకుముందు ఓన్లీ ఎన్ఆర్ఏఎస్ మాత్రమే ఇస్తే ఆ పని చేసిన తప్పితే నువ్వు ఎంపీటీసీ ఫండ్స్ నుంచి నువ్వు ఒక్క నాడు కూడా ఒక పని చేసిన అనవ్వలేదు నీవు ఎక్కడి నుంచి అయితే మీ ఎంపీ ఫండ్స్ నుంచే కానీ మీ ఎక్కడి నుంచి ఫండ్సే కానీ నువ్వు తీసుకొచ్చి వీళ్ళే చేసిన పాప అనవ్వలేదు నీ కాయ ఇలా మాట్లాడే తెలుసు ప్రజలందరికీ తెలుసు ముక్కల ప్రజలకు నేను ఎక్కడెక్కడ ఏ పని చేసినా ఏ పని చేసినా అన్ని గుర్తు ఇలా నువ్వు అవినీతి ఆరోపణలు చేయాలంటే రెండు కోట్లని ఇంకో ఇవన్నీ గ్రామ పంచాయతీ అడిట్ రిపోర్ట్స్ నేను చేసిన పనులకు గ్రామ పంచాయతీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చేసిన ప్రతి సంవత్సరంకు గ్రామ పంచాయతీ నియమ నిబంధనలకు లోబడి ప్రతి ఒక్కదానికి నేను పెట్టిన ఖర్చులకు వాళ్ళు అడిట్ చేసి నాకు ఇచ్చిన సర్టిఫికేట్ పేపర్ ఇలా ఏదో అని చెప్పేసి నీ గురద పబ్లిక్లకు నువ్వు ఏదో పెట్టుకొని ఇంటికి కొట్టుకొని వాట్సాప్లలో పెట్టుడు ఇప్పటికైనా మాకు వాట్సాప్ల పెట్టుడు ప్రతి ఒక్కళ్ళకి వాట్సాప్ల పెట్టుకుంటా నువ్వు ప్రతి ఒక్కళ్ళకి ఇది అనుకుంటా చెప్పుకుంటా అది కాదు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో మీద కాంపిటీ చేస్తున్నావు ఇప్పటికైనా గుర్తుంచుకో ఇప్పటికన్నా కానీ నీవు గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే అభివృద్ధి పథంలో నడవాలంటే ఇది కాదు నీ నడవడిక నువ్వు తీసుకురా ఫండ్స్ తీసుకొచ్చుకో ఫండ్స్ తీసుకురా నీకు ఫండ్స్ కావాలనుకున్నప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు నీకు కోటి రూపాయల తీర్మానాలు ఇచ్చాను నీకు ఫ్రండ్స్ ఒక్కనాడు కూడా మీరు పనిచేస్తా పాపను ఇప్పటికి కూడా నీకు కోర్సు నాకు మా బాబాయ్ ఉన్నాడు బాధ్యుకోవర్ధన్ నేను ఫండ్స్ తెచ్చుకుంటా తీర్మానాలు ఏమంటే కోటి రూపాయలు తీర్మానాలు ఇచ్చిన ఎక్కడ పనిచేసావు నువ్వు ఊళ్ళో ఎక్కడ పనిచేసావు నువ్వు నేను ఇలా నువ్వు ఇన్ని పార్టీ బీజేపీ పార్టీ మేము ఇంకో పార్టీ అని చెప్పేసి ఎప్పుడు కూడా మేము చూడలే నాకు మురుకు కావాలని చెప్పేసి అభివృద్ధి కావాలని చెప్పేసి అని నువ్వు అడిగిన కడికే నేను తీర్మానం ఇచ్చిన ఎక్కడ మేము దిగిపోయిన తర్వాత ఎటువంటి గ్రామ పంచాయతీ సంబంధించిన ఇలా సెక్రటరీతో ఏమైనా మేము ఉన్న మేము దిగిపోయిన తర్వాత దానికి మేము బాధ్యం కాదు కదా తర్వాత సెక్రటరీ మీద సెక్రటరీ మేము దీపోయిన తర్వాత ఆ గ్రామ పంచాయతీల పని పాలనలో మాకు సంబంధం లేదు గ్రామ పంచాయతీలో మేము దీనిపై తర్వాత మాకు ఏం అవసరం ఉంది గ్రామ పంచాయతీ కో మాకు అవసరమే లేదు మేము దీపైన తర్వాత ఇప్పటికి ఐదు నెలల తర్వాత గ్రామ పంచాయతీ ఇట్లా సెక్రటరీ అన్నట్ల అసలు మాకు ఏం సంబంధం అండి మేము దీపైన తర్వాత ఏం జరిగింది గ్రామ పంచాయతీకి మాకేం సంబంధం మేము ఉన్న వదులు అన్ని మేము ఎక్కినప్పటి నుంచి కాంపెట్ చేస్తూనే ఉన్నాం ఏం జరిగింది మీ కాంప్లైంట్ ఇన్న ఉన్నాయి మొత్తం మీ కాంప్లెట్లు గ్రామ పంచాయతీలో ఇన్ని ఉన్నాయి కాంప్లైంట్స్ మరి ఏయ్ నా మీద మరి చేయి చేయాలి చర్యలు ఏయి ఇన్ని సంవత్సరాల నాలుగు ఎల్సిన కాంపిటీ చేస్తూనే తప్పు చేస్తే చర్యలు ఉంటాయి కదా ఇవన్నీ ఉన్నాయి కదా అడిట్ రిపోర్ట్స్ ఇవన్నీ అడిగి గవర్నమెంట్ అవర్ట్ ఎక్కడైనా మా అనుకో ఏది ఉన్నా కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తుందనే ఉద్దేశంతో స్థానిక సంస్థలల్లో ఏదో ఇతర ఉన్న పేరు మీద బురద నేను ఆ బురద మీద గడ్డేసుకొని రేపు తెల్లారి నువ్వు ఓటు కోల కొట్టుకొని ఏదో చేస్తా అని చెప్పేసి నువ్వు భ్రమలో ఉన్నావు పబ్లిక్ అన్నీ గమనిస్తారు పబ్లిక్ ప్రతి నువ్వేంది నువ్వేందని తెలుసు నీ చరిత్ర తెలుసు పబ్లిక్కు నీ చరిత్ర ముందే పుట్టే చరిత్ర అనేది గత పది సంవత్సరాల క్రితం చరిత్ర అనేది ఏముండే నీకు తర్వాత నా చరిత్ర ఏంది మా చరిత్ర ఏంది పబ్లిక్ ప్రతి ఒక్కటి తెలుసు కష్టపడకుండా పైకి వచ్చిన మేము మా చరిత్ర పబ్లిక్ అందరు ఊరందరి గుర్తు మీ చరిత్రను పదిహేను క్రితం ఉన్నది నీళ్ళు ఈ ఈ రోజున్న స్టేటస్ ఏం నడమంత్రి ఇదే అని పట్టుకొని నువ్వు ఏదో ఎగురుతున్నావు అది కరెక్ట్ కాదు ఏదోన్నా కానీ నువ్వు ఏదో మమ్మల్ని మీద బురద జల్లి మా మీద బురద జల్లి వేసి ఏదో ఓట్ల మీద మమ్మల్ని ఏదో ప్రజల్ల ఏమో చేస్తామని చెప్పేసి అని ఓట్లు దండుకున్న ఏమో ప్రయత్నాలు చేస్తున్నావు కానీ అవన్నీ మానుకో ప్రజలు అన్నీ గమనిస్తారు ప్రజలన్నీ గమనించి ఎవరు అభివృద్ధి చేసిండు మీ అమ్మ ఎంపీ ఐదు సంవత్సరాలు ఏం చేసింది నేను సర్పంచ్ ఉండి ఐదు సంవత్సరం చేసిన ప్రజలకు తెలుసు ఇవాళ మూడు వందల ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చిన ఈ ఇలా ముక్కల మూడు వందల డిస్టిక్ ఫస్ట్ మేము జిల్లాలో మూడు వందల ఇళ్ళకి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన ఘనత ఒక ముక్కల మూడు వందల ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఇవాళ ఊరికి అభివృద్ధికి ఎన్నడూ కూడా ఇది చేసుకుంటూ వచ్చినాం ఏం చేసినావు నువ్వు ఏ గెల పని ఏ ఏ ఇళ్ళ లక్షలు తీసుకొచ్చి పనిచేసినావు చూపించు ఒక్క దగ్గర ఎన్నడో నువ్వు పనిచేసింది మాటలతోని మభియా పెట్టుకుంటా మాటలు గడుచుడు ఇది కాదు నీకు కావాల్సింది నీకు ఇక్కడైనా కానీ ఇప్పటికైనా కానీ తీసుకురావు నీకు ఏ పనిస్లో ఏమున్నాయో తీసుకొచ్చి ముక్కల్లో కోటి రూపాయల పన్ను రెండు కోట్ల పన్ను ఒక యాభై లక్షల పన్ను చేసి చూపి ఐదేళ్ళు చేయలేవు కదా ఇంకా టైం ఇప్పటికైనా చేసి చూపిస్తే అప్పుడు నీ ముక్కడ ఉంటుంది ప్రజలందరూ గమనిస్తున్నారు కబర్దార్ ఏదున్నా కానీ వృధా జల్లే కాకు చేసి ఏదో మాయమల్లి మాత్రం ముగ్గుండలేదు అందుకు ఇంకోసారి కూడా మమ్మల్ని మీద ప్రయత్నం చేయకుంటే నువ్వు ఏది ఉన్నా కానీ నా ఏదో అవినీతి ఇస్తా నువ్వు తీసుకుని తీసుకోవు తీసిన నాడు అప్పుడు నువ్వు దానికి రా అంతేగాని నువ్వు బుద్ధ దగ్గర ఏదో చెప్పి బురద మాత్రం ఒక్కనే లేదు చెప్తున్నాం మేమందరం భర్త కూడా చెప్తున్నాము నువ్వు ఏది ఉన్నా కానీ ఊరు కోసం అభివృద్ధి కోసం పనిచేయి మేము కూడా సహకరిస్తాం ఊరు ఖరాబ్ అయ్యి మాత్రం చేయకు ఊరు ఖరాబ్ అయ్యేందుకు వీళ్ళ ఊళ్ళ ఇబ్బంది చేసే పరిస్థితులు ఉంటే ఊరు పరిస్థితి ఎటువంటి ప్రజలందరూ గమనిస్తుంది ఎక్కడైనా కానీ ఊళ్ళు కోసం అభివృద్ధి కొరకు సహకరించు ఊళ్ళు చెడగొట్టదాని కోసం పోకు అది నీకు మంచిది కాదు ఇంకా నీకు మస్తు ఉందని యువకుడివి ఇప్పటి నుంచే నువ్వు ఇట్లా ఎగురుకుంటా చేసుకుంటా పోతే పబ్లిక్ అందరికీ ఇంకా గురించి మాత్రం మా మీద బుద్ధ జాతి మాత్రం బాగున్నది నీ పత్రికా తెలియజేస్తాను పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు ప్రెస్పీడ్ మిత్రుడికి ముఖ్య కారణం ఏంటంటే నాయకుడు సంతోష్ గారు నా యొక్క ఫంక్షన్ గురించి ఫంక్షన్ గురించి పర్మిషన్ లేవు దీనికి అని చెప్పేసి నేను ఈయన అనవసరపు వాటర్ మాట్లాడుతూ నా గురించి అనవసరం నిందలేస్తున్నాడు ఏదున్నా కానీ మా ఫంక్షన్కి సంబంధించి టీడీసీపీకి సంబంధించిన పేపర్స్ టీసీపీ హైదరాబాద్ గారు టీడీసీపీ నుంచి అక్కడ నుంచి వచ్చిన తర్వాత వచ్చి ఆఫీసర్లు వచ్చి సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత సైట్లో ఏముంది ఎక్కడ ఏముంది అన్నీ చూసిన తర్వాతనే సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే డిటీసీ ఇప్పటికీ అప్రూవల్ ఇస్తారు ఇక దానికి సంబంధించిన పేపర్ మీ ముందు మీకు కూడా చూసి చూస్తున్నారు అలాగే ఫైర్ సేఫ్టీ వారు ఫైర్ ఫర్ ఫైర్ సేఫ్టీ వాళ్ళు ఏదైతే ఉందో మేము దరఖాస్తు చేసిన తర్వాత వాళ్ళు కూడా సైట్ ఇన్స్పెక్షన్ వచ్చిన తర్వాత మొత్తం అన్ని సైట్ మొత్తం ఇన్స్పెక్షన్ చేసి ఇచ్చిన ఏవైతే ఉంటాయో ఆ పేపర్ చూసిన తర్వాత మొత్తం ఏదన్నా ఉన్నా కానీ ఇంకా సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే వాళ్ళు కూడా ఇవి వచ్చిన వచ్చి పేపర్ ఈ రెండు పేపర్లు అయిన తర్వాత గ్రామ పంచాయతీ వాళ్ళు ఆ వార్డ్ ఎవరైతే డిటీసీపీ వారు ఎవరైతే ఇచ్చిందో దాన్ని బేస్ చేసుకొని గ్రామ పంచాయతీ ఇచ్చిన పర్మిషన్ పేపర్ అలాగే మేము గ్రామ పంచాయతీ కట్టిన ఫీజు ఆన్లైన్ ఫీజు వివరాలు ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఫీజు వేల రూపాయలు చెందిన మొత్తం ఫీజు గ్రామ పంచాయతీ తీసుకుంటారు ఇవన్నీ తీసుకొని ఇవన్నీ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా దీనికి పేపర్స్ లేవు అని చెప్పేసి అనవసరంగా అది కాకుండా మళ్ళీ కూడా ఇంకో పేపర్ అయితే ఎవరైతే కన్స్ట్రక్షన్ మేము చేస్తున్నామో ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్కు ఇంకొక మేము గ్రామ పంచాయతీ నిబంధనలు కట్టబడి ఉంటామని చెప్పేసి అని వారికి మార్గేజ్ చేసినాం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఉన్నారో దానికి కన్స్ట్రక్షన్ చేసిన వారికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు మా మా ల్యాండ్స్ దానికి సంబంధం లేదని చెప్పేసి అని ఇరిగేషన్ వారికి చదివం ఇన్ని పర్మిషన్ల తర్వాత మాత్రమే ఇలా మణికంట పక్షన్ కన్స్ట్రక్షన్ చాలా చేస్తాం చాలూ చేసి కంప్లీట్ చేసి కూడా ఇప్పటికి కూడా లోన్ నెల దానికి ఇవాళ ఎప్పటి నుంచో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవాళ ఫంక్షన్ స్టార్ట్ అయ్యి కూడా సెవెన్ మంత్స్ అవుతుంది దాని గురించి ఇప్పటికి కూడా అనవసరంగా పక్షాల పర్మిషన్ ఫంక్షన్ పర్మిషన్ లేదు ఆయన అక్రమంగా కట్టుకున్నాడు అని చెప్పేసి అని ఈ పేపర్లు వేసిన తర్వాత కూడా లేకపోతే ఈ పేపర్స్ అన్నీ తీసుకో ఎక్కడికైనా సరే నీకు కావాలని చెప్పుడు పేపర్ లేకపోతే నేను పంపిస్తాను తీసుకో గ్రామ పంచాయతీలు ఉంటాయి నేను తెలుసు పేపర్ లేని ఏం కాదు అన్నీ తెలుసు కూడా అనవసరంగా నిందలేసుకుంటా చేసేది మాత్రం కరెక్ట్ కాదు నీకు అలాగే సర్వే నెంబర్తో లేఅవుట్లో ఏదో ఉన్నా కానీ టెన్ పర్సెంట్ ల్యాండ్ ఇయర్ అని చెప్పేసి అని ఇవాళ దాని గురించి టెన్ పర్సెంట్ ల్యాండ్ లేదు వల్ల అక్రమ లేఅవుట్ అనుకుంటా ఏదో చేస్తున్నావు ఇగో దానికి సంబంధించిన మాకు ఏదైతే ఉన్నాయో త్రీ నైంటీ వన్ త్రీ ఫైవ్ సర్వే నెంబర్ ఏదైతే వస్తున్నావో దాంట్లో మాకు రెండు అప్రూవల్ లేవర్ట్స్ ఉన్నాయి ఆ రెండు అప్రూవల్ లేవర్ట్లో మీ గ్రామ పంచాయతీకి పన్నెండు వందల గజాలు ఇచ్చినవి డాక్యుమెంట్స్ టెన్ పర్సెంట్ భూమి టెన్ పన్నెండు వందల గజాలు ఇచ్చినాము దానికి సంబంధించిన డాక్యుమెంట్ రెండు లేబర్లకు సంబంధించి రెండు డాక్యుమెంట్లు ఇవి ఇవి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఎవరు చేసినవి కావు ఈ పత్రిక ఇక లేక అందరూ చూస్తున్నారు ఇవి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు రిజిస్టర్ ఆఫీసర్ ఉన్నాయా లేక మామూలు ఉన్నాయా అందరూ చూస్తున్నారు ఈ పేపర్ కూడా నీకు కావాలంటే గ్రామ పంచాయతీలు ఉంటాయి లేకపోతే నేను పంపిమని ఎప్పుడు చూసుకుంటా అంటే చూసుకో